అనకాపల్లి జిల్లా శిమలపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి PVTG ఆదివాసీ కోంద్ గిరిజన ఫ్యామిలీకి సంబంధించి ఈరోజు ఈ లోవాలో పన్నె పదకొండు మంది పిల్లలు ఉన్నారు. వీరికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ రాకపోవడం వల్ల రేషన్ కార్డులో యాడింగ్ చేయడం కూడా అవ్వలేని పరిస్థితి. రెండో వైపు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినట్ట యాప్లో ఈరోజు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పి షరతులు పెట్టారు. గతంలో కూడా మనం నర్సీపట్నం ఆర్డీఓ, గతంలో ఉన్నటువంటి కలెక్టర్ కూడా నోటరీ లేకుండా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు. కానీ ఈరోజు మళ్ళీ వచ్చేటప్పటికి నోటరీల పేరు మీద చెప్పి నోటరీలు, అలాగే అంగన్వాడీ నుంచి సర్టిఫికేట్లు కావాలా, ఈ ప్రాంతాలకి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక నోటరీ సర్టిఫికేట్ చేయాలంటే కనీసం మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు కుటుంబాలు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు అజయపురంలో సూరిబాబు వాళ్ళ ఫ్యామిలీ ఉంది, వాళ్ళు ముగ్గురు కుటుంబాలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలకి నోటరీ చేయాలంటే కనీసం వాళ్ళకి తొమ్మిది వేల రూపాయలు ఉండాల్సి వస్తుంది. అందుకని మేము ఏం చేస్తామంటే ఈరోజు దీక్ష సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా నోటరీ లేకుండా డైరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కలెక్టర్ గారు స్పందించకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద పిల్లలతో ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.